Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం చెట్టుపల్లిలో సింగపూర్ పనస వృక్షో రక్షతి రక్షితః అన్నది శతశాతం వాస్తవం. అందుకే మనం వృక్ష సంపదను కాపాడుకోవాలి. మనకు ప్రాణవాయువును అందించే ఈ వృక్షాలు లేకపోతే జీవమరణానికి పెనుముప్పు ఏర్పడుతుంది. మన వారసులకు అందించాల్సింది కోట్ల రూపాయల ఆస్తి కాదు, ప్రకృతి వనరులు విధ్వంసానికి గురైతే భవిష్యత్ తరాల మనుగడ ప్రశ్నార్థకమే అని దీన్ని దృష్టిలో పెట్టుకుని మన వృక్ష సంపదను, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో నర్సీపట్నం మండలం మేజర్ పంచాయతీ అయిన చెట్టుపల్లి గ్రామానికి చెందిన శ్రామిక రూరల్ డెవలప్మెంట్ కార్యదర్శి మోపాడ రమణ తనకున్న భూమిలో వివిధ రకాల కూరగాయలు మొక్కలు పెంపకం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా స్వతహాగా స్వచ్ఛంద సంస్థలతో పరిచయం కారణంగా 7 సంవత్సరాల క్రితం భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ పరమేశ్వరరావు సమావేశాల నిమిత్తం సింగపూర్ వెళ్లి పనస మొక్కలను తీసుకుని రావటం జరిగిందని, అందులో కొన్ని మొక్కలు నాకు అందించారని, అవిప్పుడు పెరిగి పెద్దవై ఫలసాయానికి రావటం, వీటి ప్రత్యేకతను తెలియజేస్తూ 20 అడుగుల దూరం నుండి మంచి సువాసన రావటం, ఇతర మొక్కల ఆకుల వలె కాకుండా ఆకులు తలసరిగా ఉండటం, కాయలు సుమారు 30 నుండి 40 కేజీల వరకు ఉండటం, పనస తొనలు కూడా మంచి రుచిగా పెద్దగా ఉంటాయని, పిక్కలు చిన్నవిగా ఉంటాయని, గతంలో పెద్దలు వివాహాది శుభకార్యాలకు పనసకాయ కూర దప్పనం వంటివి చేసి పెట్టేవారని, ప్రస్తుతం వీటితో బిర్యానీ, మంచి మంచి స్వీట్స్ తయారు చేయటం జరుగుతుందని, ఇంతేకాకుండా పర్యావరణ పరిరక్షణకు ఈ మొక్కలు ఎంతో ఉపయోగపడతాయని, ఆకు రాలకుండా 365 రోజులు ఆకులు ఉండి ఎంతో నీడనిచ్చి చల్లదనమిస్తుందని తెలియజేస్తూ, ఎవరైనా రైతులు ఈ మొక్కలు కావాల్సిన ముందుగా తెలియజేసినా నర్సరీ ఏర్పాటు చేసే రైతులకు పొలాల్లో ఇంటి వద్ద వేసుకునే వారికి తక్కువ ఖర్చుతో అందజేయటం జరుగుతుందని, మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని, మనతో పాటు మన భావి తరాల వారికి పర్యావరణంపై అవగాహన కలిగించి చిన్నప్పటి నుండే మొక్కలు నాటి వాటి విలువలు గూర్చి తెలియజేస్తూ పర్యావరణ పరిరక్షణలో విద్యార్థి దశ నుండే భాగస్వాములను చేయాలని కోరారు.
నమస్తే అండి. నా పేరు మోపాడు రమణ. నేను ఎస్ఆర్డిఓ సంస్థకి సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను పుట్టుకతో రైతును అవడం వలన నాకు వ్యవసాయం మీద బాగా ఆసక్తి. అలాగే అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకొచ్చేవాళ్ళు. దాంట్లో ముఖ్యంగా పర్యావరణానికి సంబంధించి, అటవీ అభివృద్ధికి సంబంధించి జేఎఫ్ఎం, సిఎఫ్ఎం, ఇలాగా joint forest management, community forest management, ఇలాగ అనేకమైనటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిపి ఫండింగ్ ఏజెన్సీలతో కలిసి చాలా కార్యక్రమాలు చేసాము. కానీ సొంతంగా బైబర్త్ రైతును అవడం వలన ప్రత్యేకించి మొక్కలతో రకమైనటువంటి ప్రేమ అనురాగాలు ఉండడం వల్ల, మొక్కల మీద బాగా ఆసక్తి ఉండడం వలన సొంతంగా నేను మొక్కల్ని పెంచాలని బాగా ఆసక్తి ఉండేది, బాగా ఇంట్రెస్ట్ ఉంది. దాంట్లో భాగంగా మేము ప్రతి నెల బీసీటీలో భాగవతుల చారిటబుల్ ట్రస్ట్లో మాకు మా గురువు గారితో చాలా మీటింగ్లు కలిసేవాళ్ళం. అలా ఆ క్రమంలో బీసీటీకి వెళ్ళినప్పుడు బీసీటీలో పనస చెట్లు వాళ్ళు సింగపూర్ నుంచి తెప్పించారట. సింగపూర్ నుంచి తెప్పించామండి, ఈ సీడు చాలా బాగుంటుంది రమణ గారు అని చెప్పేసి అప్పుడు పరమేశ్వరరావు గారు 2 మొక్కలు ఇచ్చారండి. ఆ 2 మొక్కలను తీసుకొచ్చి పనస మొక్కలను ఇక్కడ మా సైట్లోనే వేసాను. ఈ మొక్కలు దాదాపుగా ఇప్పటికీ 7 సంవత్సరాల క్రితం అండి. 7 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి వేసాను. ఆ మొక్కలు లాస్ట్ ఇయర్ కాసాయి. లాస్ట్ ఇయర్ 2 కాయలు కాసింది. ఈ సంవత్సరం చాలా ఎక్కువ కాపు వచ్చింది. చాలా అత్యధిక, చాలా ఎక్కువ, చాలా బరువు అనమాట. బరువు చాలా పెద్ద కాయలు వచ్చింది. చాలా అనుకున్న చాలా పెద్ద సైజు, అంటే ఒక కాయ దాదాపు 30 కేజీలు పైన వస్తుంది. ఈ పళ్ళు చాలా టేస్ట్గా ఉన్నాయి. చాలా పెద్ద తొనలు, పిక్కలు చాలా చిన్న పిక్క చిన్నది, పండు చాలా పెద్దది. తొన చాలా టేస్ట్గా ఉంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఈ యొక్క ఆసక్తితోటి నేను ఈ మొక్కల్ని ఇంకా మరింత పెంచాలి, పెంచితే ఫస్ట్ నుంచి పర్యావరణం మీద బాగా ఆసక్తి ఉన్న మూలాన ఈ మొక్కల్ని, ఈ తాలూకు సీడ్ చాలా బాగుంది కాబట్టి, ఈ పండు ఇంత టేస్ట్గా ఉంది కదా, మరింత మనం చెట్లను అభివృద్ధి చేయాలని చెప్పేసి ఎవరికైనా ఆసక్తి ఉంటే కనుక వాళ్ళకి ఈ మొక్కలను సప్లై చేద్దామనే ఉద్దేశంతో నేను సొంతంగా నర్సరీని డెవలప్ చేయడం జరుగుతుంది, చేస్తున్నాము. దయచేసి ఎవరైనా ఆసక్తి ఉండుంటే ఈ సింగపూర్ పనసని ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని, విస్తృతంగా ప్రసారం చేయాలని అనుకుంటున్నాం. కనుక దానికి ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా మాకు ఎవరికైనా ఎన్ని మొక్కలు కావాలి అనుకుంటే రైతులైతే రైతులు, లేదంటే ఎవరైనా కానీ ముందుకు వస్తే కనుక మేము మొక్కలను వాళ్ళకి సప్లై ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నర్సరీ డెవలప్ చేస్తున్నాం అండి. అలాగే ఇంకా మేము ఆర్గానిక్ మీద చాలా అవగాహన ఉంది కనుక ఆర్గానిక్ బీరకాయలు, ఆర్గానిక్ వెజిటేబుల్స్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాము. అది కావాల్సిన వాళ్ళకి మేము సప్లై చేస్తున్నామండి. ఓకే. అలాగే పర్యావరణానికి సంబంధించి ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, ఈ పనస చెట్లని విస్తృతంగా పెంచడం వలన ఒక ఆహారపరమైనటువంటి విషయమే కాకుండా పర్యావరణానికి సంబంధించి పనస చెట్టు చాలా గొప్ప ఉపయోగపడుతుంది. ఆక్సిజన్కి సంబంధించి ఈవేళ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చెట్లను పెంచాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే పర్యావరణంలో జరుగుతున్న మార్పులు మీ అందరికీ తెలుసును. కనుక మన పర్యావరణాన్ని పరిరక్షించాలి అంటే కనుక అటు ఆహారాన్ని అంటే సంపూర్ణమైనటువంటి పౌష్టికాహారాన్ని, ముఖ్యంగా పౌష్టికాహారాన్ని అందించడంలో పనస చాలా దోహదపడుతుంది. కనుక అటు పనస సంబంధించి పర్యావరణానికి, ఇటు ఆహారానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా చదువుకున్నటువంటి యువత యువకులకి ఒక ఉపాధి కూడా మనం విస్తృతంగా తీసుకెళ్లాల్సిన ఆలోచన అయితే ఉంది. కనుక అందరూ ముందుకు వచ్చి నేను కొంచెం బాగా పెంచి డెవలప్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.